నమస్తే మేడం, మా Nature Meditation Channel మీకు స్వాగతం పలుకుతుందండి. మా నేచర్ మెడిటేషన్ ఛానల్కి మీ యొక్క ధ్యాన అనుభవాలు, ధ్యాన ప్రయాణం గురించి చెప్తారని ఆశిస్తున్నాం. ముందుగా మీ పేరు, మీ ఊరితో ప్రారంభించండి.
మాది రాయవరం మండలం అండి, కోనసీమ జిల్లా. నా పేరు సిహెచ్ పద్మ అండి. నేను ధ్యానంలోకి ఒక 8 సంవత్సరాల ధ్యానంలోకి వచ్చానండి. ఈ ధ్యానాన్ని అందించిన బ్రహ్మశ్రీ పితామహ పత్రిజీ గారికి నా యొక్క హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి.
ఓకే. ఓకే అండి. ఎప్పుడు వచ్చారు ధ్యానంలోకి?
2008 సంవత్సరంలో వచ్చాను సార్.
ఓకే. మీకు వచ్చిన అనుభవాలు పంచండి, కొన్ని అనుభవాలు.
చాలా అనుభవాలంటే చాలా నేర్చుకున్నాం అన్నమాట ధ్యానంలోకి వచ్చి. అంటే ఈ వయసులోనే మనం ధ్యానం అంటే పెద్ద వయసులో చెయ్యాలి, ఒక 60 సంవత్సరాలు వయసు అంతా అయిపోయాక చెయ్యాలి ధ్యానం అనుకుంటాము. కాదు, చిన్న వయసు నుంచి కూడా ధ్యానం చెయ్యాలి. ఇప్పుడు రాబోయే మన యొక్క పరికరం ఎన్నో చూస్తున్నాము, కరోనా కానీ మనకి స్ట్రోక్ కానీ ఎన్నో మన జీవితంలో ఎన్నో జరుగుతూ ఉన్నాయి. మరి అవన్నిటికీ తట్టుకోవాలంటే ధ్యానం అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. నా జీవితంలో ఈ రోజు నేను ఈ యొక్క ధ్యానం వల్ల ఇలా ఒక స్ట్రాంగ్గా నిలబడి మరి ఎంతో మందికి ఆదర్శంగా నిలబడి ధ్యాన ప్రచారం చేస్తూ నేను మరి ముందుకు సాగుతాను. అలాగే ఇంకా ఇంకా ఎన్నో చేయాలని నా యొక్క కోరిక.
ఓకే అండి. మరి ఇప్పుడు ఇంట్లో అందరూ ధ్యానంలో అయ్యారా మేడం?
మా ఫ్యామిలీ అంతా ధ్యానం అండి. మా పెద్దమ్మాయి, చిన్నమ్మాయి అయితే 5వ సంవత్సరం కాడించే శాకాహారి అండి. నేను చెప్పాలంటే నా అనుభవాలు చాలా ఏంటంటే మా భర్త ద్వారా నేను ధ్యానంలోకి వస్తాం జరిగిందండి.
ఓకే. ఓకే.
తన యొక్క అనారోగ్య సమస్యలతో ద్వారా నేను ఇంట్లోంచి బయటకు రాలేని దాన్ని తన యొక్క సమస్యల ద్వారా నేను ఈరోజు మరి ధ్యానంలోకి వచ్చి ఇలాగా ధ్యాన ప్రచారం చేస్తున్నాను.
ఓకే అండి. మరి ధ్యానంలో రాకముందు నాన్ వెజ్ అయినా తింటూ ఉండేవారా?
చాలా విపరీతంగా తినేవాళ్ళమండి. వారానికి 2-3 సార్లు మాంసాహారం తింటేనే కానీ ఉండేవాళ్ళం కాదు.
మరి
అలాంటిది ఈ రోజున మరి దాని జోలికి కానీ ఇంటికాడ కానీ ఎక్కడ కూడా మరి మేము టచ్ చేస్తాం కూడా లేదు. ఏంటంటే అంత మనం ఎప్పుడైతే సాధన చేస్తామో ఆటోమేటిక్గా మనకి దాన్ని మనం తీసుకోము. మా చిన్నమ్మాయితో సుద్ధా ఏ నాన్ వెజ్ వాటిని కూడా వెళ్ళని పరిస్థితి అండి. కాబట్టి
మరి ధ్యానం అదే నాన్ వెజ్ తినకముందు ఎలా, అదే తినేటప్పుడు ఎలా అనిపించింది? తినడం వదిలేసాక మీ లైఫ్ ఎలా అనిపిస్తుంది?
అప్పుడు జీవితం సుఖమయ జీవితం అండి. ధ్యానంలోకి వచ్చాక అద్భుతమైన ఆనందమైన జీవితం. అసలైన ఆనందం ఎక్కడ పొందుతామంటే ఇప్పుడే పొందుతాం.
ఓకే.
శాకాహారం భుజించండి ప్రతి ఒక్కరు. మేము ఎవరు ఒకరు చెప్పామని కానీ చేసామని కానీ ఎవరు చెయ్యొద్దండి. ఎవరికి వాళ్ళే 41 రోజు సంకల్పం తీసుకుని శాకాహారిగా మారి మనం ఏదైతే అనుకున్నామో అది అద్భుతంగా ఫలితాన్ని పొందాకే ప్రతి ఒక్కరు చేయాలి. ధ్యానం అనేది ఎవరో చెప్పారు ఎవరో చేశారని కాదు, ఎవరికి వాళ్ళే అనుభూతి పొంది దాని ద్వారా వచ్చే లాభాలు బట్టి మనం ధ్యానం చేస్తామండి.
ఓకే. రోజుకి ఎంతసేపు ధ్యానం చేస్తుంటారు మీరు?
నేను 3 అవర్స్ 4 అవర్స్ ధ్యానం చేస్తాను. ఎక్కువ మెడిటేషన్ చేస్తాను.
సూపర్.
నేను క్లాసులకు అటెండ్ అవుతాను, క్లాసులు చెప్తాను. మళ్ళీ జాబ్ రీత్యా జాబ్ చేస్తున్నానంటే నేను కాదని జాబ్ చేయించేది అక్కడ నన్ను మాస్టర్స్ చేయించి నేను ఆర్పీగా చేస్తూ ఉంటానండి.
ఓకే. ఏ జాబ్ చేస్తుంటారు మీరు? Wow,
నాతో పాటు నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళకి ధ్యానం చేస్తున్నారు. కొంతమందిని తీసుకొచ్చాను. నేనున్న ప్లేస్లో కానీ నా దగ్గరికి కానీ వాళ్ళు మాంసాహారం తెచ్చుకోరండి.
okay, very nice madam, చాలా బాగుంది. మరి ఇంట్లో చేస్తున్న ధ్యానానికి పిరమిడ్లో చేస్తున్న ధ్యానానికి అయినా తేడా తెలుసుకున్నారా?
అద్భుతం అంటే అది ఇంకా ఏంటంటే మనము ఎప్పుడైతే సామూహిక ధ్యానం చేస్తామో ఒకరి యొక్క ఒకరి ఎనర్జీస్ పాస్ అయ్యి వెంటనే మన యొక్క శూన్యస్థితికి వెళ్తాము. మనలో ఉన్న నాడీ మండలం అంతా శుద్ధి అవుతుంది, యాక్టివ్ అవుతుంది, ప్రశాంతత పొందుతాము. మనం అసలు ఎక్కడ ఉన్నామనేది మనకి తెలీదు, అన్నీ మర్చిపోతాము. ప్రశాంతమైన జీవితం పొందుతాము.
ఓకే అండి. మరి విశ్వసంతోషి పిరమిడ్ ఎలా అనిపిస్తుంది?
చాలా చాలా
ఇక్కడ జరిగే ప్రోగ్రామ్స్ ఎలా ఉన్నాయి?
ప్రతి నెల స్టార్ట్ చేశారండి అనుకున్న మేడం గారు. మరి ప్రతి పౌర్ణమికి మరి ఇక్కడ ఆ మేడం చేతుల ద్వారానే వండి మరి ఆవిడ యొక్క దీక్షతో ఆహారం వండి పెడితే అండి ప్రతి నెల ఆవిడ వండి మరి అందరికీ భోజనాలు పెట్టి మరి ఎంతో అద్భుతమైన సీనియర్ మాస్టర్స్ని తీసుకొచ్చి క్లాసు పెట్టించి ఎంతో మందికి జ్ఞానాన్ని అందిస్తున్నారండి.
సూపర్ అండి. మరి శాఖాహార ర్యాలీలు కదా వెళ్తుంటారా?
చాలా అద్భుతం అండి.
ఇప్పుడు దాకా ఎన్ని శాఖాహార ర్యాలీలకు వెళ్ళారు?
నేను ఇంచుమించు ఒక 20 శాఖాహారాలు పాల్పంచుకుంటానండి.
మీకు బాగా అనుభవం పొందిన శాఖాహార ర్యాలీ ఏదైనా ఉందా?
నేను ఎక్కడికైనా వెళ్ళాలంటే నాకు వెనకాల ఒకరు కావాలి. మా అయ్యగారు అబ్బాయిల హెల్ప్తో పత్రిజీ గారి మరి విజయవాడలో పత్రిజీ గారితో 5000 మందితో శాఖాహారాలకి వెళ్ళామండి.
ఓకే ఓకే
అలాగే చాలా అద్భుతం శాఖాహారాలు చేసి వచ్చాక అసలు మనం దాంట్లో పొందిన ఆనందం ఇంకా చెప్పలేనండి. ఎవరికి వాళ్ళే అనుభూతి పొందాలి.
ఓకే అండి. మేడం, ఇప్పుడు అలానే పత్రికతో మీకు ఏమైనా అనుభవాలు ఉన్నాయా?
చాలా అనుభవాలు ఉన్నాయండి.
కొన్ని అనుభవాలను పంచండి.
నాకు స్టార్టింగ్ నేను చెప్పాలంటే అండి, ముందు నా ఫ్యామిలీ నుంచి రావాలి. ఏంటి మేము నన్ను చిన్నప్పటి నుంచి మేము ఒరిస్సా అండి మాది. మేము ఆంధ్ర అంటే మాకు అసలు తెలీదు. అక్కడే చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగి నేను 10th class చదివానండి. తర్వాత మామయ్యలోనే వ్యవసాయం నిమిత్తం మామయ్య గారు అక్కడికి వచ్చి నన్ను కోరుకుని చేసుకుంటాం జరిగింది. అప్పుడు అమ్మ నాన్న అక్క అందరూ కూడా ఒరిస్సాలోనే ఉండేవారు. నేను ఒక్కదాన్ని మరి ఆంధ్రాలోకి వచ్చి నా జీవితం ఒక 5 సంవత్సరాలు చాలా హ్యాపీగా ఇంట్లోంచి బయటికి రాకుండా నా జర్నీ సాగిందండి. అసలు నాకు ఇంకేటని తెలియదు బయట ప్రపంచం, అంత హ్యాపీగా జరిగింది. ఇద్దరు అమ్మాయిలు పుట్టారండి. అంతే స్టార్ట్ అయ్యిందండి. ఏంటి నేను ఈ మార్గంలోకి రావాలనమ్మో నాకు కష్టాలు స్టార్ట్ అయినాయండి. మా భర్తకి మన అనారోగ్యం వస్తాము, దాని ద్వారా 10 లక్షలు ఖర్చు పెట్టి హాస్పిటల్కి తిరిగినప్పుడు మరి మా ఉన్నత గారు దుర్గా మేడం గారికి, మరి మా గురు పెద్ద బాబు గారికి, బేబీ మేడం గారికి ఈ పిఎంసి తరఫున వేల వేల కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి.
ఓకే అండి. Okay madam.
వాళ్ళే నాకు ధ్యానానికి తీసుకొచ్చిన ముఖ్య అతిథులండి.
వెరీ గుడ్ అండి.
అప్పుడు ఒక రోజు నేను మా సోమేశ్వరాన్ని పెద్ద బాబు గారు, మా బేబీ మేడం గారు పిరమిడ్లోకి మా చిన్నత్తయ్య గారు తీసుకెళ్లారండి నన్ను. మా ఆయన గారికి అప్పటికే నేను ఒంట్లో బాగాలేదు. తీసుకెళ్ళాక అప్పటికే మేము నాన్ వెజ్ తింటూ ఉన్నామండి. నాన్ Veg తింటుంటే మీరు ధ్యానం చేద్దరు కానీ మీకు ఇష్టం ఉంటే చేద్దరు, లేదు ఒక 41 రోజు దీక్ష పెట్టుకోండి అని మమ్మల్ని పిరమిడ్లో తీసుకెళ్లి ధ్యానంలో కూర్చోబెట్టారండి.
Okay.
నేను కూర్చున్నాను కానీ నాకు ఏం అనుభవం రాలేదండి.
Okay.
కానీ మా హస్బెండ్ గారికి వెంటనే పత్రి సార్ కనిపించారంటండి.
Super అండి.
ధ్యానంలో కనిపించి తన చేతులు రెండు ఎట్టి దండం పెట్టారంటండి.
సూపర్.
దండం పెట్టగానే ధ్యానంలో బయటకు వచ్చేసాక, ఏ ఎందుకు నవ్వావు రాంబాబు, ఎందుకు దండం పెట్టావంటే, అగో నాకు పత్రిజీ గారు కనిపించారని చెప్పారండి. అప్పటికే తనకి స్ట్రోక్ వల్ల మాట రావట్లేదండి.
ఓకే.
సరే ఇంటికి వచ్చేసాను. అప్పుడు నన్ను బేబీ మేడం గారు ఉంది, 41 రోజు చెయ్యమ్మా, తర్వాత నీకు నచ్చితే చెయ్యి, లేకపోతే నువ్వు మానే అన్నారండి.
ఓకే. మరి 40 ఎకరాలు ధ్యానం చేశారమ్మా?
సరే 41 రోజుకే నేను 11 రోజులకే చేసినప్పటికీ నాకు ఏదో తెలియని ఒక ఆనందం శక్తిని నేను ఆ రోజే ధ్యానంలో కూర్చొని ప్రామిస్ చేసుకున్నాను.
Okay.
నా యొక్క శ్వాస ఇచ్చే వరకు కూడా నేను మాంసాహారం జోలికెళ్ళను, శాకాహారిగా తీసుకుంటానని ఆ రోజు ప్రామిస్ చేశానండి. ఈ 8 సంవత్సరాలు కూడా మరి నా జీవితం ఎంత అద్భుతంగా మారింది.
Very good.
అలాగా నేను మళ్ళీ ఉద్యోగరీత్యా దీనికి ఆరోగ్యం బాగోకపోతే ఇంటికాడే ఉన్నారు. అప్పుడు మళ్ళీ నన్ను ఉద్యోగరీత్యా బయటికి వెళ్ళడం జరిగింది. ఒక యానిమేటర్గా నేను జాబ్ చేస్తూ మరి ఈ రోజు ఒక 50-60 లక్షల రూపాయల వరకు కూడా నేను బయట గ్రూపులకి ఇచ్చి చెయ్యాలి, బ్యాంకులో మాట్లాడాలి, అన్నీ చెయ్యాలి. నాకేమీ తెలీదు, కానీ నన్ను గురువు గారు నడిపిస్తారని ఒకే ఒక సంకల్పంతో నేను ముందుకు అడుగేస్తానండి.
Super madam. Super.
అడిగేసినప్పుడు బ్యాంకులకి వెళ్ళినా, ఆడిట్ జరిగినా నా గురువు గారు ఉన్నారు, నాకేమీ కాదు అని నేను అక్కడ అలా సాక్షిగా ఉంటానండి.
Okay. Very good.
అందరికంటే ముందు నా ఆడిట్ అయిపోద్ది, అందరికంటే ముందు బ్యాంక్ పనులు అయిపోద్ది. అందరూ అంటారు నీకు ఏంటి నీకు అంటే, నాకేమి కాదు, నా జ్ఞానం నన్ను అలా నడిపిస్తుంది. ధ్యానం చేస్తే అన్ని మెరాకిలు అద్భుతంగా జరుగుతాయి అంటారండి. నాకు చదువు ఇంగ్లీష్ రాదు, హిందీ రాదు, అయినా సరే ఈ రోజులో ఉద్యోగారీత్యా నేను చేసేది నేను కాదు, నా ద్వారా పత్రిజీ గారు నన్ను అద్భుతంగా నడిపిస్తున్నారండి.
Okay. Okay.
చాలా చాలా అనుభవం నా జీవితంలో చెప్పే తర్వాత నేను ఏదో పాయింట్ అలా చెప్పుకుంటూ వెళ్ళిపోతాను.
ఓకే అండి. మేడం.
అప్పుడు నేను వశిష్ఠ గౌతమి శక్తి స్థానానికి నా భర్తను తీసుకుని వెళ్ళటం జరిగిందండి. కానీ నేను అనుకున్నాను అక్కడ ఒక 10,000 డొనేషన్ ఇవ్వాలి వశిష్ఠ గౌతమికి అనుకున్నానండి. సార్ బాడీ వికెట్ చేస్తారు, ముందు ఒక సంవత్సరం ముందు సార్ వచ్చారు కదండి. అప్పుడు నాకు శాలరీ పడలేదు, ఏమీ లేవు, సార్కి ఇవ్వాలి మాట అనుకున్నాను నేను, సంకల్పం ఏం చేయాలనుకున్నాను. కానీ నేను చేతుల మీదుగా సార్ చేతుల మీదుగా నాకు డొనేషన్ ఇవ్వాలనుకున్నానండి.
అప్పుడు ఒకళ్ళ దగ్గర నేను శాలరీ పడాక ఇస్తానని ఒకళ్ళ దగ్గర నేను డబ్బులు తెచ్చుకొని వెళ్ళానండి వశిష్ఠ గౌతమికి. వెళ్ళాక సార్ చేతుల మీదకి ఇవ్వాలంటే అందరూ లక్షల మీద ఇస్తున్నారు, నేను ఇచ్చేది కొంచెం ఎలాగ ఇవ్వాలి, ఆ సార్ని కలాలంటే ఎవరు తీసుకెళ్తారు? ఒక ఇద్దరు ముగ్గురిని అడిగానండి. నేను సార్ దగ్గరికి వెళ్ళాలి మేడం అంటే, సరే మేడం వీలున్నప్పుడు శుద్ధిగా ఆయన చేసుకోండి అక్కడ డబ్బులు, కానీ నా మనసుకి సార్ చేతుల మీద ఇవ్వాలి అది నాకు అనిపిస్తుంది. అప్పుడు నైట్ 7:30 అయ్యిందండి. నేను అలా బయటికి వెళ్ళేటప్పుడు ఒక మేడంని అడిగాను, పత్రి సారు లోపల ఉన్నారు మేడం అంటే, సార్ ఉన్నారు మేడం, నేను సార్ చేతుల మీద డొనేషన్ ఇవ్వాలని ఉందండి, నేను వెళ్తాను మేడం అంటే, అంతకంటే మించింది ఏముంది మేడం రండి అన్నారు.
Okay
వెంటనే సార్ దగ్గరికి తీసుకెళ్ళారండి. ఇంకా సార్ని పట్టుకుని నేను ఏడ్చేస్తున్నానండి. నన్ను సార్ ఇలాగ భుజం తట్టి ఎందుకు ఏడుస్తున్నావు పిచ్చిదానా అని అన్నది. సార్ నాకు ఎన్నో కష్టాలు వచ్చినాయి, ఈ రోజు జ్ఞానం అనే నన్ను మార్గాన్ని తీసుకొచ్చి ఒక ఆదర్శంగా నిలబెట్టారు సార్ అని నేను సార్ పట్టుకుని ఏడిస్తే ఇప్పుడు సార్కి నేను డొనేషన్ నా చేతుల మీదకి ఇచ్చాను.
madam.
ఆ రోజున 10,000 సార్కి ఇస్తే ఈ రోజున 10 లక్షల వరకు కూడా నాకు తింటికి కానీ బట్టకి కానీ ఏమీ కూడా లోటు రాకుండా నా పిల్లలకి అంతా కూడా మా గురువు గారు ఎంతో ఎంతో నాకు ఆనందాన్ని అందించి ముందుకు తీసుకెళ్తున్నారండి.
Okay, very good madam. అద్భుతమైన అనుభవం మేడం పత్రి గారితో. మేడం మరి ఇప్పుడు నేచర్ని స్పాయిల్ చేస్తున్నారు కదా, చెట్లు నరికి బిల్డింగ్లు కట్టడం, పొలాల్ని తవ్వేసి చెరువుల్లా మార్చడం.
మరి ఇప్పుడు చూసారు మనం ఇప్పుడు ఈ వేసవికాలంలో వేసవికాలం అయినా వర్షాకాలం అయినా ఎంత విపరీతమైన చెట్లు నరికేస్తాం వల్ల, అక్కడ అన్ని బిల్డింగ్లు పెద్ద పాయిజన్ చేస్తాం వల్ల మనం తట్టుకునే శక్తులు లేవు. తట్టుకునే శక్తి లేక మన ఇప్పుడు మన తరాలు ఎలాగైపోతున్నారు, రాబోయే తరాలైనా మరి వాళ్ళు బాగుండాలంటే అందరం కూడా ఇంటింటికి ఒక్కొక్క మొక్క వేసి మరి మనం స్టార్ట్ చేసి చెట్టుని మాటి వాటిని మన పిల్లల్ని ఎలాగైతే మనం సో చూసుకుంటాం అలా మొక్కల్ని కూడా చూసుకుంటే రాబోయే తరాల్లో మరి ఈ యొక్క పరిణామాల్ని మనము చేయొచ్చని నా యొక్క అభిప్రాయం.
ఓకే మేడం, వెరీ గుడ్ అండి. మరి ఇప్పుడు యువతరం ఉన్నారు, వాళ్ళు ధ్యానంలోకి రావాలన్నా శాకాహారులుగా మారాలన్నా మీరు ఏమైనా సందేశం ఇవ్వదలుచుకుంటే మా ఛానల్ యొక్క ప్రేక్షకులు చెప్పండి.
ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటానండి. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఈ భూమి మీద ఎన్నో సమస్యలు ఉన్నాయండి. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు లేమండి. చిన్నతనం నుంచే ఎన్నో సమస్యలు ఇబ్బంది పడతాయి. కాబట్టి మనము మగవాళ్ళే చెయ్యాలి, వాళ్ళ ద్వారానే మన కుటుంబం గడాలి మన అని అనుకుని ఇలాంటి ఇబ్బందులు ఏటికి కాకుండా ప్రతి ఒక్క స్త్రీ కూడా బయటికి ధైర్యంగా వెళ్ళాలి. జాబ్ చేయాలన్నా, మన పిల్లల్ని పోషించాలన్నా, ఒక ఆధ్యాత్మికంగా ఏం చెయ్యాలన్నా సరే అండి, ముందు మేము మెడిటేషన్ చేస్తే మనలో శక్తి, ధైర్యము అన్నీ వస్తాయండి. మనం ఏ చెయ్యాలన్నా సరే స్త్రీ శక్తి అంటే సామాన్యం కాదండి. ఆ స్త్రీ శక్తి ద్వారా ఎంతో అద్భుతంగా మరి సాధించగలమండి. కాబట్టి దయచేసి ఎవరు కూడా జీవితాన్ని కష్టం వచ్చింది, దుఃఖం వచ్చిందని ఎంతో మంది స్త్రీలు సూసైడ్ కానీ ఎన్నో చేసుకుంటూ చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి దయచేసి మీ అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏంటంటే మనం అలాంటి ఏమి చెయ్యొద్దండి. మనం ఏదైనా చెయ్యాలనుకుంటే ధ్యానం చేయండి. ధ్యానం ద్వారా అన్నీ నేర్చుకోవచ్చు. మనకి ఏమీ తెలియని రోజులు కూడా ఈ రోజు మన ప్రతి ఒక్కరు ధ్యానం ద్వారా ఎలా మనం ఉండాలి, ఎలా మనం బతకాలి, ఎలా మనం ఈ యొక్క సమాజంలో మసలాలి ప్రతిదీ కూడా మనకి అద్భుతంగా తెలుస్తుంది.
ఓకే అండి. మీ విలువైన సమయాన్ని మా నేచర్ మెడిటేషన్ ఛానల్ కేటాయించి మంచి అనుభవాలు పంచినందుకు ధన్యవాదాలు మేడం.
ఇంకో నిమిషం అండి. నాకు బండి కూడా నడుపుతూ రాదండి. కానీ ఒకరు నాకు నా బాధ అనిపించింది, పిల్లల్ని బయటకు తీసుకెళ్లాలంటే ఎక్కడికన్నా బండి లేదని ఒకసారి బాధపడుతుంది. మెడిటేషన్లో కూర్చుంటే నీకు బండి వస్తుంది, నువ్వు బండి తీసుకుంటావని నాకు మాస్టర్స్ మెసేజ్ ఇవ్వడం జరిగిందండి.
సూపర్ అండి, సూపర్.
సరే బండి తీసుకున్నానండి. బండి తీసుకుని ఒకరోజు మా తోటల గారు అబ్బాయిని నడపమంటే ఒక గంట నడిపితే నేను ఇటు అటు నడిపాను కానీ రాలే. పక్కన పెట్టేసి మళ్ళీ ధ్యానంలో కూర్చుంటే నన్ను మాస్టర్స్ చెప్తారు, ఏ నీకు ఒకళ్ళు నేర్పాలా, నీ దగ్గర శక్తి లేదా, నువ్వు నేర్చుకోగలదు, నువ్వే తీయన్నారండి. అలాగే నాకే సొంతంగా తీసుకుని మరి ఈ రోజున ఎక్కడ క్లాస్ అయినా సరే, ఎక్కడ క్లాసులు చెప్పాలన్నా సరే నా బండి వేసుకుని నేను వెళ్ళి క్లాసులు చెప్పి మరి ఎంతో అద్భుతంగా ఎంతో మందికి ఆదర్శంగా నిలబడి ఇంకా ఇంకా ఎంతో మందికి జ్ఞాన ప్రచారం అందజేయాలని
ఓకే, చాలా ఎక్సలెంట్ అండి, చాలా ఎక్సలెంట్ అండి, చాలా ఎక్సలెంట్ మేడం మీ జర్నీ.
ఇంకా ఎన్నో చెప్పాలని ఉంది. ఎప్పటికైనా మరి ఇంకా నేను ఇంకా ఎన్నో చెయ్యాలి.
ఓకే మేడం, మీ కోరిక కూడా నెరవేరాలని మా ఛానల్ తరఫున కోరుకుంటున్నాం.
చాలా చాలా
అలాగే మా నేచర్ మెడిటేషన్ ఛానల్కి మంచి అనుభవాలను పంచి మీ విలువైన సమయాన్ని మా ఛానల్ వారి కోసం కేటాయించినందుకు ధన్యవాదాలండి. Thank you.
thank you. మళ్ళీ ఒక్క నిమిషం, మా నలుగురు అక్క చెల్లెళ్ళు శాఖహారులే, నలుగురు అక్క చెల్లెలు పిల్లలు మొత్తం మా అమ్మగారు మా అందరూ కూడా మా ఫ్యామిలీ అంతా కూడా ఈ రోజున మరి అందరూ కూడా జ్ఞానులుగా మారారు. అలాగా ఎవరు పెళ్లి చేసినా సరే మేము శాకాహారిగా ఉంటామంటేనే చేస్తాము, అలాంటి యోగిని భూమి మీద మీ జన్మ ఇవ్వాలని చెప్తాం జరిగింది. అలాగే అక్కగారు అమ్మాయిని పెళ్లి చేసాము. ఆ అమ్మాయి శాకాహారి, నా అద్భుతమైన యోగి, నార్మల్ డెలివరీతో 3 కేజీల అబ్బాయి యోగి జన్మించాడండి. Thank you sir, ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళకి.
Super madam. Okay అండి, thank you. Thanks.